నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఆరు వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేలు ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల అరవై రూపాయల వద్ద సేలు ఉంటే పది గ్రాములు రెండు వేల ఆరు వందల రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఆరు వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల అరవై వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై రెండు దినార్ల తొమ్మిది వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఏడు దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల రెండు వందల పిలుసు వద్ద సేలు అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అనే ఇండియన్ రూపీస్లో మనం పోచ్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కొవేటి మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పదివేల మూడు వందల యాభై అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వేడి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి విడుదలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్